అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందించబోతున్నారు. ఈరోజు మీరు అందమైన స్త్రీతో జాలీగా గడిపే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆ అందమైన స్త్రీ వల్ల మీకు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. నరసింహస్వామిని పూజించండి, అర్చనలు చేయండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు చూసినట్టయితే కొత్త కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగవుతుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడి ఊపిరి పీల్చుకుంటారు. ఆస్తి విషయాలలో చిక్కులు అధిగమిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు లాభాలు తథ్యం. ఉద్యోగులు సంతోషదాయకంగా మరియు గడిచిపోతుంది. పారిశ్రామికవేత్తలు, వైద్యులకు విజయాలు తథ్యం. విద్యార్థులు మరిన్ని అవకాశాలు సాధిస్తారు. మహిళలకు ఆస్తి మరియు విషయాలలో లాభాలు అనేవి కలుగుతాయి. గణేశాష్టకం పఠించండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. కొంతమంది మిత్రులు, బంధువులతో ఉన్నటువంటి తగాదాలు పరిష్కారం చేసుకుంటారు. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటటువంటి వారు మరి డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఇంటి నిర్మాణం, కొనుగోలు యత్నాలు ముందుకు సాగేటప్పుడు మీరు ఈరోజు మరి నిపుణులను సంప్రదించాలి. వారి యొక్క ఆలోచనలపై మీరు ఈరోజు పూర్తి విశ్వాసంతో పనులు చేయటం ద్వారా మాత్రమే మీకు మేలు కలుగుతుంది. లేకపోతే మీకు సందిగ్ధత అనేది నెలకొంటుంది. వ్యాపారవేత్తలకు లేనిపోని సమస్యలు కూడా వస్తాయి. ఈరోజు లాభాలు కాస్త కనిపించవు. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు మీద పడే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది రాజకీయవేత్తలు, క్రీడాకారులకు నిరుత్సాహం అనేది తప్పదు. విద్యార్థులు ఎంత శ్రద్ధ పెట్టినా కూడా ప్రయోజనం అనేది వారికి కనిపించదు. మహిళల కుటుంబంలో సమస్యలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు మరి దోష నివారణ కొరకు శివాష్టకం పఠించడం ద్వారా వారికి మేలు కలుగుతుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. సోదరుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలను సఫలం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం చేకూరుతుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు భాగస్వాముల చేయూత అందుతుంది. ఉద్యోగాలలో ఒత్తిళ్లు మరింత తొలగుతాయి. పారిశ్రామికవేత్తల చిత్ర పరిశ్రమ వారి పట్టుదలతో అనుకున్నది సాధించగలుగుతారు. విద్యార్థులకు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. లక్కీ సంఖ్య 25, లక్కీ కలర్ పగడపు. ఇక పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శివలింగానికి పూజలు సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.